మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చూసుకుంటే మిత్రులారా, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి సిద్ధార్థ యోగ విద్యాలయం డాక్టర్ why Ramachandran గారి దగ్గరికి రావడం జరిగింది మిత్రులారా. డాక్టర్ గారిని గతంలో కలవడం, మాకు దగ్గరలో ఎవరైతే మాకు ఈ ప్రాబ్లం అనుకున్న వాళ్ళని ఇక్కడికి పంపించడం, వాళ్ళకి నయం అవ్వడం జరిగింది. ఆయన ఇప్పుడు ప్రత్యేకంగా కలవడానికి కారణం ఏంటంటే, దేశీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని బతికించాలి. వాటిని ఎలా బతికించాలి? అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారు కదా అని అనొచ్చు మిత్రులారా. కానీ హాస్పిటల్స్కి వెళ్ళి దేవుడి మీద భారం కూడా వేసి అవి కూడా అయిపోయిన తర్వాత డాక్టర్ గారి దగ్గర రావడం జరుగుతుంది అని నేను తెలుసుకున్నప్పుడు మిత్రులారా, నేను ఒకటే గమనించాను మిత్రులారా, ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఎంతో కొంత వ్యవసాయం గతంలో చేసిన వాళ్ళైనా సరే ఎంతో కొంత వ్యవసాయం చేయగల స్తోమత ఉన్నవాళ్ళు అని నేను గమనించినప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేశీ బియ్యాలతో పాటు దేశీ విత్తనాన్ని కూడా మనం అందచేయాలి అన్న ఒక ఆలోచనతో రావడం జరిగింది మిత్రులారా. డాక్టర్ గారి దగ్గరికి వచ్చి మా దగ్గర ఇరవై మూడు రకాల బియ్యాలు ఉన్నాయండి, ఇరవై మూడు రకాల దేశవాళీ విత్తనాలు ఉన్నాయి అని చెప్పినప్పుడు ఆయన చాలా సంతోషపడ్డారు. ఆయన ఒకటే చెప్పారు, నాకేమన్నా దేశీవాళీ విత్తనాలు దేశీవాళీ బియ్యాలు నాకేమన్నా పంపించగలరా అని అన్నప్పుడు మిత్రులారా, నిజంగా ఇదే కదా మనకు కావాల్సింది. ఆయన ఒకటే చెప్తూ చెప్పారు, నేను ఇప్పుడండి ప్రస్తుతానికి క్లాసుల్లో ఉన్నాను, ఈ క్లాసులు అయిపోకముందు మీరు పంపిస్తే దాదాపు రోజుకొచ్చి ఒక రెండు వేలు మూడు వేల మంది ఉన్నారు క్లాసుల్లో, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది, వాళ్ళు మారితే సంతోషం కదా అని అంటే అవును డాక్టర్ గారు పంపిస్తానని చెప్పడం జరిగింది. మిత్రులారా, మీకు ఎవరైనా ప్రాబ్లం ఉన్నవాళ్ళు రామచంద్ర గారిని కలవచ్చు. ఇరవయో తారీఖు వెళ్ళిన తర్వాత, ఇది జూన్ ఇరవయో తారీఖు వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. డాక్టర్ గారు ఫీజు లాంటివి అలాంటివి ఏం తీసుకోరు, ముందుకైతే కొంచెం ఖర్చు అవుతుంది, దాన్ని గమనించి మీరు ఇక్కడ రావచ్చు మిత్రులారా, డాక్టర్ గారితో సంప్రదించవచ్చు. రెండోది ఏంటంటే మిత్రులారా, ఎందుకంటే మనం ఇప్పటికే విధ్వంసం చేసేసాం, గాలిని పాడు పాడు చేసేసాం పొల్యూషన్ ద్వారా, నీరుని పాడు చేసేసాం. ఎందుకని కెమికల్ ఫార్మింగ్ చేస్తే మనం వంద శాతం మొక్క మీద మనం కెమికల్ కొడితే రెండు శాతం మొక్క మీద పనిచేస్తుంది, కదమా మొత్తం కూడా భూమిలోకి వెళ్ళిపోయి భూగర్భ జలాలు దెబ్బతింటాయి. ఎందుకంటే అంతకుముందు పల్లెటూరులో ఎలా ఉండేదండి మిత్రులారా, ఏ నూతిలో చూసినా ఏ బోర్లో చూసినా అక్కడ నీళ్ళు తాగితే అక్కడ నీళ్ళు తాగేవాళ్ళం, అక్కడ నీళ్ళు తాగితే కూడా ప్రాణానికి హాయిగా అనిపించేది. ఈ రోజున ఎక్కడా నీళ్ళు తాగలేని పరిస్థితి, నదులు పాడైపోయినాయి, చెరువులు పాడైపోయినాయి, కాలువలు పాడైపోయినాయి, ఆఖరికి బోర్లు కూడా ఎలా పాడైపోయినాయి. అవును, మనం కట్టే కెమికల్ మొత్తం భూమిలోకి వెళ్ళిపోతున్నప్పుడు భూమి ఖచ్చితంగా పాడైపోతుంది మిత్రులారా. అలా పాడు చేస్తున్నాం. దాంతోపాటు మన ఆహారం తినేది విషయం కదా, దాన్ని పాడు చేస్తాం. ఈ మూడు పాడు చేసేసుకుని మనం వెళ్ళిపోయి భూమి పాడైపోతుంది, చంద్రమండలానికి వెళ్దామంటే చంద్రమండలాన్ని కూడా మనం పాడు చేయడానికి సిద్ధంగా ఉన్నామని అర్థం కాదు కదా మిత్రులారా. అవకాశం ఉన్నంత మటుకు కూడా నేచర్తో కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు నా బాధ అయినా డాక్టర్ గారి బాధ అయినా vijay ram గారు ఏంటంటే మేము ఒకటే ఆలోచిస్తూ ఉన్నాం, వెయ్యిలో రెండు శాతం మంది మూడు శాతం మంది మారడం ఏంటండి, తొమ్మిది వందల తొంభై ఏడు మంది మారలేదా అని అన్నప్పుడు నిజంగానే మారలేదు కదా మిత్రులారా. మనం ఏమైనా చేస్తున్నామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓహో అవునా ఇది చేస్తున్నారా అంటే చేసిన వాళ్ళని పిచ్చోళ్ళని చూసినట్టు చూడటం. అది కొంతవరకు ఏదైనా మిత్రులారా, ఏదైనా కొంతవరకు ట్రెండింగ్లో ఉంటుంది. ఏదైనా అవతల వాళ్ళని అవహేళన చేస్తే కొంతవరకు నవ్వుకుంటారు, ఎంతవరకు నవ్వుతారు? అది నిజం కాదు కదా, నిజం కాదని మనకు తెలుసు కదా. ఈరోజు మిత్రులారా భూగర్భ జలాలను నాశనం చేసి వాడు ఆటోలోను ట్రక్కులో తీసుకొస్తాడు, ఒక డబ్బాలో రెండు వేల లీటర్లు ట్యాంకులో తీసుకొస్తాడు. దాన్ని మినరల్ వాటర్, అది మినరల్ వాటర్ కాదు మిత్రులారా, దాన్ని ఆర్ఓ వాటర్, అందులో ఏమీ లేవు. ఓకే మిత్రులారా, మీరు గమనిస్తే అందులో ఏమీ లేవు. దాన్ని మనం మినరల్ వాటర్ అని గొప్పగా చెప్తూ ఉంటాం. ఆ వచ్చిన తర్వాత మిత్రులారా ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినాయి. రెండోది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు విపరీతంగా పెరిగిపోయినాయి ఆర్ఓ వాటర్ వల్ల. ప్రకృతి ప్రసాద్ గారు చెప్తారు, ఆయన దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితమే రెయిన్ వాటర్ ఏదైతే ఉందో డాబాలో పండి దాన్ని ఒకటి వాన రెండో వాన వదిలేసేసి, వే మురికి కొంచెం మురికిగా ఉన్నవి వదిలేసేసి ఫ్రెష్ వాన ఏదైతే ఉందో ఆ నీళ్ళని పట్టి ఒక ఐదు లేయర్లు ఒక రెండు వేల లీటర్ల స్టీల్ డ్రమ్లో ఇసుక, కర్రబొగ్గులు, ఇటుకరాళ్ళు, సున్నపురాళ్ళు అలాంటివి ఒక ఐదు లేయర్లుగా వేసి ఆ వాటర్ని అందులోకి పంపించి దాన్ని అండర్గ్రౌండ్ ట్యాంక్లో దాచుకోవడం.